పట్టుదలతో రాజకీయాలకు వచ్చిన నటుడు Murali mohan చేతులెత్తేశారు. పోటీ చేసేందుకు ఇప్పుడు ససేమిరా అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో రాజమండ్రి నుంచి మరోసారి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ఆయన విముఖత వ్యక్తం చేస్తున్నారు. తన కోడల్ని కూడా బరిలోనికి దింపేందుకు Murali mohan సాహసించడం లేదు. 2009లో తొలిసారిగా రాజమండ్రి నుంచి Murali mohan ఎంపీగా టీడీపీ తరఫున పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి undavalli arun kumar చేతిలో కేవలం 2147 ఓట్ల తేడాతో Murali mohan ఓడిపోయారు. 2009లో ఓడిపోయిన తర్వాత Murali mohan పట్టు వీడని విక్రమార్కుడిలా పనిచేశారు. రాజమండ్రిలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు దగ్గరయ్యారు. 2014 ఎన్నికల్లో సిట్టింగ్ MP undavalli arun kumar పోటీకి దూరంగా ఓడిపోయారు. టీడీపీ తరపున మరోసారి పోటీ చేసిన Murali mohan వైసీపీ అభ్యర్థిపై 1,67,000 పైచిలుకు ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. కానీ 2014 ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన తరువాత Murali mohan వైఖరిలో మార్పు వచ్చింది. 2009లో ఓడిపోయిన సమయంలో ప్రజలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నించిన Murali mohan 2014లో భారీ మెజారిటీతో విజయం సాధించిన తర్వాత ప్రజలకు దూరం అవుతూ వచ్చారు. చివరకు తాను దత్తత తీసుకున్న గ్రామంలో కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోవడంతో ఎంపీగా Murali mohan అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. అదే సమయంలో Murali mohan కోడలు రూపాదేవి రాజమండ్రిలో విస్తృతంగా పర్యటనలు చేశారు. దాంతో వచ్చే ఎన్నికల్లో Murali mohan బదులు ఆయన కోడలు పోటీ చేస్తారని భావించారు. అయితే ఇప్పుడు Murali mohan సంచలన నిర్ణయం తీసుకున్నారు. వచ్చే ఎన్నికల్లో తాను గాని తన కోడలు గాని పోటీ చేసే అవకాశం లేదని Murali mohan చెప్పినట్లు టీడీపీ అనుకూల మీడియాలోనే కథనాలు వస్తున్నాయి. తాను పోటీ చేయబోనన్న విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే చెప్పేందుకు Murali mohan సిద్ధమయ్యారు. శుక్రవారం రాజమండ్రి పార్లమెంట్ దాని పరిధిలోని అసెంబ్లీ స్థానాలపై చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ భేటీలోనే తన అభిప్రాయాన్ని తెలియజేసేందుకు Murali mohan సిద్ధమయ్యారు. Murali mohan తీసుకున్న నిర్ణయం ఇప్పుడు టీడీపీలో చర్చనీయాంశమైంది. తనకు అత్యంత ఆప్తుడైన Murali mohan కు చంద్రబాబు టికెట్ నిరాకరించే ప్రసక్తే ఉండదని, కానీ Murali mohan పోటీకి వెనుకడుగు వేస్తున్నారంటే బహుశా గెలుపుపై ధీమా సడలిందా అన్న అనుమానాన్ని టీడీపీ నేతలే వ్యక్తం చేస్తున్నారు. 78 ఏళ్ల Murali mohan వయసు రీత్యా పోటీకి వెనుకడుగు వేస్తున్నారా అని భావిద్దామనుకుంటే చివరకు ఆయన కోడల్ని కూడా బరిలోనికి దింపేందుకు Murali mohan వెనుకడుగు వేస్తుండడం చర్చనీయాంశమైంది. Murali mohan తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోనని పెట్టిన ప్రతిపాదన పట్ల చంద్రబాబు నాయుడు ఎలా స్పందిస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.